ManaAndhraManaAPL.
ManaAndhraManaAPL.
మన A P L, మన ఆంధ్ర, మన A P, ManaAndhraManaAPL.
మన A P L, మన ఆంధ్ర, మన A P L.
Match number fifteen, last match league స్టేజ్లో BezawadaTigers versus K V R UttarandhraLions. Time తీసుకుంటున్నాడు. Let's play. First ball, last league match A P L త్రీలో పులా వన్ అండ్ మంచి ఫీల్డింగ్. ఫస్ట్ బాలే off the mark. Batter and BezawadaTigers. Good evening, welcome Suman. Oh, తగిలిందా? ఎడ్జ్ ఉందా? Yes, gone. Maheep captain first బాల్కే out అయ్యాడు. తన పూర్ ఫామ్ కొనసాగుతూనే ఉంది. ఉత్తరాంధ్ర లయన్స్కి మొదటి wicket. Wonderful start.
BezawadaTigers Maheep Kumar gone for zero.
Dot ball, catch ఉందా? క్యాచ్ ఉందా? ఓ my goodness, చేతుల్లో ఉండే అజయ్ కరెక్ట్గా జడ్జ్ చేయలేకపోయాడు. And maximum.
చూడు, ఎప్పుడు పొజిషన్లో లేడు క్యాచ్ తీసుకోవటానికి. ముందే రావాల్సిన పొజిషన్లో ఇంకాస్త వెనకాలకి వెళ్ళి బౌండరీ లైన్ ఎక్కడుందో సరిగ్గా తెలియదు తనకి, అందుకని పొజిషన్లో రాలేపోయాడు. బ్రిలియంట్ షాట్, ఇది ఇది కావాలి టీ ట్వంటీ ఫార్మాట్లో. మంచి షాట్ ధ్రువ బ్యాట్ నుంచి.
అండ్ మిడ్ వికెట్ నుండి six, massive shot.
What a clean strike ఇది. పవర్ ప్లేకి ఒక పవర్ ప్యాక్డ్ ఫినిష్ అయితే దొరికింది. సిక్స్ ఓవర్స్ తర్వాత Tigers thirty seven for one. Oh yes, what a ball, terrific delivery Tejaswi. Rocket లాంటి బాల్ వేసేవయ్యా.
లక్ష్మణ్ ఒక మంచి స్టార్ట్ అయ్యారు కానీ నైన్ రన్స్కి అవుట్ అయ్యాడు. And forty six for two.
So discussion discussion ఓ ఏం జరిగింది ఇక్కడ? మిస్అండర్స్టాండింగ్. మరి ఒకవేళ రన్అట్ అయితే మాత్రం చాలా చాలా పెద్ద wicket. Yes no yes no అంటూనే ఉన్నారు.
ఈ యాంగిల్ నుంచి చూస్తే బాల్, హ్యాండ్, వికెట్స్ అన్నీ ఒకేసారి టచ్లో ఉన్నట్టు కనిపిస్తున్నాయి. And that's out. Just two run score చేశాడు. Forty eight for three Tigers.
Ending up, uh, you know, missing by a small injury. It's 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 real bad.
Right, coach, we'll have to head back to the commentator. The wicket has just fallen, much to your delight.
ఎస్, అక్కడ మాట్లాడుతుండగానే ఇంకొక వికెట్. సో వికెట్లు పడుతూనే ఉన్నాయి. పార్ట్నర్షిప్ ఎక్కడి నుంచి వస్తుంది?
దత్తారెడ్డి ఫైవ్కి out, fifty four for four.
And ఇలాంటి క్యాచెస్ డ్రాప్ చేస్తే ఇంప్రెస్ చేస్తాం కష్టము. That was a simple catch, caught and bowled. Srinivas senior pro, loft shot, వెనకాల ఫీల్డర్ ఉన్నాడు అండ్ వదిలేరు క్యాచ్. ఇక్కడ బ్యాక్ టు బ్యాక్ క్యాచెస్ వదిలేరు, కాట్ అండ్ బోల్డ్. అండ్ దాని తర్వాత లాంగ్ ఆన్లో సింపుల్ ఆపర్చునిటీ, దాంతోపాటు ఆ బాల్ బౌండరీ కూడా వెళ్ళిపోయింది.
మాకర్ ఒక మంచి క్యాచ్, ఈజీ క్యాచ్ యాక్చువల్లీ. ఇక్కడ చూస్తే ఎస్ వన్ బౌన్స్ ఫోర్, ఇంకొక shot and well over the boundary. Super shot, మంచి షాట్ ఇక్కడ రాహుల్ నుండి.
ఇన్ఫాక్ట్ ప్రతి టీంలో ఒక లెగ్ స్పిన్నర్ ఉండాలి. అండ్ దాంతో ధ్రువ ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు ఫార్టీ వన్ బాల్స్లో. Impressive knock,
super నాక్ ధ్రువ నుండి ఫార్టీ వన్ బాల్స్లో ఫిఫ్టీ రన్స్. అండ్ ఒక మెయిన్ స్టే అయిపోయింది ఇక్కడ Bezawada Tigers.
home run, clean strike. Bowler తలపై నుంచి నిలబడి నిలబడి Dhruva fantastic six. And to add to that ఇంకోటి కూడా వెళ్ళిపోయింది స్టాండ్స్లోకి. Brilliant batting.
I think shot of the match ఇది, బ్యూటిఫుల్ షాట్.
ఈసారి క్లీన్ బౌల్ అక్రాస్ ఆడి ఓహోహోహో, pumped up, charged up.
Umpire మాత్రం శాంతి అంటున్నారు. ధ్రువ గుడ్ నాక్, సెవెంటీకి out, one zero nine for five Tigers. And అక్కడ straight to drop, one more drop mid ఆఫ్లో. ఏం చేస్తున్నారు ఉత్తరాంధ్ర లయన్స్? ఎన్ని క్యాచ్లు వదిలిపెట్టారు ఈరోజు?
ఎక్సలెంట్ బౌలింగ్, బౌలింగ్ మాత్రం మెచ్చుకోవాలి. టూ గుడ్, టూ గుడ్. టూకి ప్రయత్నం అక్కడ చూడొచ్చు. కమాన్ కమాన్, సాక్రిఫైస్ చేయాలి కదా ఈ టైంలో రాయుడు ఆ సెలబ్రేషన్.
సో అలాంటి ఆలోచనలే. మరి ఇక్కడ ఇంకోసారి చెక్ చేస్తున్నారు ఎవరు అవుట్ అయ్యారు అని. కేపీ సాయి రాహుల్ అయితే వెళ్ళిపోతున్నాడు, వద్దు వద్దు అంటున్నాడు అభినవ్, అయినా వెళ్ళహే వెళ్ళు వెళ్ళు అంటున్నాడు. And I think Sai Rahul out అనుకుంటా. Sai Rahul gone for thirty two, one twenty one for six.
మరి ఈ డెలివరీ అక్కడ ఇంకొకసారి పరిగెడుతున్నా అంటే లేదు. మరి ఇంకొక సింగిల్ వస్తుందా? లేదు, ఈసారి మాత్రం out. So too much action last ఓవర్లో.
But great bowling effort Uttarandhra Lions నుంచి. ఆ క్యారెక్టర్ చూపించారు. ముఖ్యంగా అజయ్ బ్రిలియంట్ స్పెల్ చేసే వేశాడు న్యూ బాల్తో. Rayudu also good effort there.
Target నూట ఇరవై ఏడు ఉత్తరాంధ్ర లయన్స్కి. మరి ఏ విధంగా చేస్ చేస్తారు, ఏ విధంగా స్టార్ట్ చేస్తారో చూడాలి. ఓ బాల్ కాస్త లోపలికి వచ్చింది ఇక్కడ. First runs on the board. Oh, clean ball played on. Oh, celebration celebration. First wicket down. టెంటేటివ్గా కనిపించాడు కాస్త Ravikiran and played on.
Ravikiran third బాల్కి జీరో మీద out. Lions one for one.
And ఈ షాట్ తరుణ్ క్లాస్ కనిపిస్తుంది, ప్యూర్ క్లాస్ ఇది మాత్రం. బౌండరీ. అండ్ ఇక్కడ ఏమైనా క్యాచ్ పడితే బాగుంటుంది. ఎస్, <laughs> ఎప్పుడు ఒకే స్టోరీ ఉంటే ఏం బాగుంటుంది సుమన్, స్టోరీ మారాలి.
Himakar gone for five, seventeen for two. And Tapasvi already twenty two బాల్స్లో fifty కొట్టేస్తున్నాడు ఈ ఏపీఎల్లో. అదే ఊపులో ఉన్నాడు ఇక్కడ. సెకండ్ బాలే బౌండరీ కొట్టాడు.
Full toss and boundary. Welcome to bowling Akash అంటున్నాడు ఎస్ తరుణ్. ఇది కూడా క్యాచ్ అయ్యే అవకాశం, మరొక wicket. Easy as you get. అంతకంటే ఈజీ క్యాచ్ అయితే మరొకటి దొరకదు ఫీల్డర్కి మిడ్ ఆఫ్లో. Tarun has to walk back.
Fifteen రన్స్కి and twenty five for three. Oh and appeal ఇక్కడ. Yes is out. మంచి బాల్ ఇక్కడ, బాల్ స్టంప్స్ మీద పడి కొద్దిగా డీవియేట్ అయింది. గుడ్ బౌలింగ్ ఆకాష్ నుండి ఇక్కడ. తపస్వి ఫైవ్ రన్స్కి అవుట్ అయ్యి thirty four four. Square cut and beautiful shot, boundary. మంచి టైమింగ్ అండ్ ప్లేస్మెంట్ ఇక్కడ.
అండ్ అక్కడ క్యాచ్, ఆ డ్రాప్ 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 డ్రాప్. ఎలా మిస్ చేస్తున్నారు క్యాచెస్. మూడో వికెట్ వస్తుంది అన్నానా, మిస్ అయింది ఆకాష్కి. అక్కడ స్ట్రైట్గా డీబీ తేజ ఉన్నాడు, క్యాచ్ తీసుకోవాలి. ఇలాంటివి ఈ స్టాండర్డ్లో క్యాచ్ తీసుకోవాలి. అండ్ తన బౌలింగ్లో తనే ఆపకపోతే ఎవరు ఆపుతారు? గట్టి కొట్టాడు, బట్ స్టిల్ ఆపుండాల్సిందేమో. బౌండరీతో ఓవర్ పూర్తయింది. Sixty three for four.
Good bowling. And ఇక్కడ ఓ క్యాచ్ డ్రాప్, ఆల్మోస్ట్ క్యాచ్ తీసుకున్నాడు కానీ ల్యాండింగ్ అప్పుడు I think impact తోటి బాల్ చేతిలోకి వెళ్ళి బయటకు వచ్చేసింది. చూస్తే షార్ట్ ఉండే బౌండరీ కొట్టేది కానీ almost I think impact ball పట్టాడు కానీ ఇంపాక్ట్ డైవ్ కొట్టప్పుడు ఇంపాక్ట్ తోటి ఆ బాల్ బయటికి చేతిలోకి వెళ్ళి బయటకు వచ్చేసింది.
Loft and one bounce over the fence. ఇంకా డిసైడ్ చేశారు వీళ్ళిద్దరు బౌండరీస్ ఇంకా సిక్సెస్ కొట్టాలని. ఫస్ట్ బాలే బౌండరీ వస్తుంది. Good shot Srinivas. ఈసారి కుదిరింది. వా, ఈసారి బాల్ బౌన్స్ అయింది. బాల్ని ఎక్కడ పంపించాలో అక్కడ పంపించాడు.
Big shot, big shot and gone and gone.
Kalyan predict చేస్తే అది తప్పుతుందా? ఐపీఎల్లో అయినా, వరల్డ్ కప్లో అయినా, ఏపీఎల్లో అయినా. ఇగో వికెట్ కూడా వచ్చేసింది.
Thirty eight out, sensible knock, one zero five four five.
Singles డబుల్స్తో deal చేయడండి మావాడు. Only sixers, only sixers. Dheeraj for you. ఇప్పుడే అంటున్నాం, మీరు అనండి, మీరు అడగండి, నేను కొట్టి చూపిస్తా అన్నట్టుంది ఆ సిక్సర్ మాత్రం. ఈసారి ఆఫ్ సైడ్లో one bounce boundary. Dheeraj in rush, big shot, మరొక సిక్సర్, దాంతో స్కోర్స్ లెవెల్. ధీరజ్ ఏం బ్యాటింగ్ అయ్యా బాబు. నైన్టీన్ ఓవర్స్ తర్వాత one two six four five. ఇది కూడా సరిగా తగలేదు. ఆ సింగిల్తో UttarandhraLions ఈ మ్యాచ్లో అద్భుతమైన విజయాన్ని నమోదు చేసుకొని చాలా చక్కగా ఈ టోర్నమెంట్ లీగ్ స్టేజ్ని అయితే ముగించేశారు. లీగ్ స్టేజ్కి మంచి ముగింపు పలికారు. కానీ bad luck and hard luck BezawadaTigers.
ఒకసారి బ్యాటింగ్ కార్డ్ చూద్దాం. ఫిఫ్టీన్ ఎస్ తరుణ్ అండ్ దాని తర్వాత మూడు సింగిల్ డిజిట్ స్కోర్లు, దాని తర్వాత S V Rahul thirty eight, Srinivas forty two not out, Dheeraj seventeen not out. Fantastic batting చూసాం. ధీరజ్ అండ్ శ్రీనివాస్ మధ్యలో మంచి పార్ట్నర్షిప్ కూడా. నైన్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో ఈ రన్ చేజ్ని పూర్తి చేశారు.
BezawadaTigers bowling విషయానికి వస్తే ఏబి తేజ ఒక వికెట్ తీసుకున్నాడు, ట్వంటీ టూ రన్స్ ఇచ్చి. Lalit two wickets, Akash two wickets. మిగతా ఎవ్వరు కూడా వికెట్స్ వేటలో సక్సెస్ అవ్వలేకపోయారు ఈరోజు.
ManaAndhraManaAPL. ManaAndhraManaAPL.